దేవర ప్రీ రిలీజ్ ఫంక్షన్ cancel అయింది. దీనికి కారణం ఎక్కువ అభిమానులు ఎక్కువ మంది వచ్చేసారు. ఆయన ఎన్టీఆర్ గారు అంటేనే అభిమానులకు ఎక్కువ ఆకర్షణ, ఆయన ఎక్కువ మంది వచ్చేసారు. దాని మీద ఆయన స్పందన తెలియజేశారు ఈ మాదిరిగా.
అభిమాన సోదరులకి నమస్కారం. ఈరోజు దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోవటం, క్యాన్సిల్ అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, దేవరా మూవీ గురించి, దేవరా మూవీ కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. మీకంటే నా బాధ చాలా పెద్దది, ఎక్కువ కూడా. కానీ ఇది ఇలా జరగడం దేవరా ప్రొడ్యూసర్స్ వల్ల లేకపోతే ఈవెంట్ ఆర్గనైజర్స్ని వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పనేది నా ఫీలింగ్ అది. ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను. కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ 27వ తారీఖు మనందరం కలవబోతున్నాం. దేవరా చిత్రాన్ని మీరు అందరూ చూడబోతున్నారు.
దీన్ని బట్టి ఎన్టీఆర్ గారు ఆయన ప్రీ రిలీజ్ ఫంక్షన్ క్యాన్సిల్ అయిన దానికి, ఆయన అభిమానం కలుసుకోలేకపోయిన దానికి చాలా బాధపడుతున్నారు. అందువల్ల అంటే అభిమానం ఎక్కువయ్యి ఎక్కువ హోటల్లోకి వచ్చి అక్కడంతా ఎక్కువ విఐపి గ్యాలరీలోకి వచ్చేసిన దానివల్ల హోటల్ వారు అనుమతి ఇవ్వకుండా క్యాన్సిల్ చేశారు. అందుకని జూనియర్ ఎన్టీఆర్ గారు చెప్పినట్టు హోటల్ వారినో లేదంటే ఈవెంట్ మేనేజ్మెంట్నో లేకుంటే తీసిన వాళ్ళనో సినిమా తీసిన వాళ్ళనో మీరేం విమర్శించబడలేదు. అంటే ఇది ఒక టైము, ఇలా టైంలో ఇలా జరిగిపోయింది అని చెప్పి ఆయన తెలియపరిచారు. అంటే ఎక్కువ అభిమానులు వస్తారని వాళ్ళు ఎస్టిమేట్ చేయలేదు. కానీ వాళ్ళు ఎందుకు అలా ఎస్టిమేట్ చేయలేదు అంటే ఎన్టీఆర్ గారికి అంత తక్కువ మంది వస్తారని వాళ్ళు ఎట్ట ఎస్టిమేట్ చేశారు అంటే ఎక్కువ మంది వస్తారు కదా, ఆయనకి చాలా పెద్ద గ్రౌండ్లోనో చాలా పెద్ద ప్లేస్లోనో అరేంజ్ చేయాలా, అలా అరేంజ్ చేయలేకపోయినారు. సరే, వాళ్ళు ఎస్టిమేషన్ బట్టి కాకుండా ఇంకా ఎక్కువ మంది అభిమానులు వచ్చారు. వాళ్ళు ఎక్కువ అభిమానంతో మనం లోపల పోవాలా, ఎన్టీఆర్ గారిని చూడాలా అనే అభిమానంతో వాళ్ళు తోసుకొని లోపల పోయిన దానివల్ల పోలీసు వాళ్ళు కూడా చాలా వివాదమైంది. వాళ్ళని కంట్రోల్ చేయడానికి చాలా ప్రయత్నించారు. కానీ వాళ్ళ అభిమానం ముందు వాళ్ళు ఏం చేయలేకపోయినారు. లోపలికి పోయి వాళ్ళని బయట పంపించడానికి కూడా చాలా కష్టమైంది. చాలా సేపు.